Hi, hello everyone, welcome back to my channel Pennem Vibes. ఇంకొక పొడుపు కథ ఇంకొక ముగ్గుతో మీ ముందుకు వచ్చేసాను. మనము ఆల్రెడీ 3 పొడుపు కథలు చూసాం. మీరు మూడవ పొడుపు కథ యొక్క ఆన్సర్ని ఎవరైనా గెస్ చేస్తారా? మూడవ పొడుపు కథ ఏందో చూద్దామా? ఫస్ట్, ఒక చెట్టు మీద ఉంది, ఎప్పుడు పచ్చగా ఉంటుంది, కానీ పూలు పండ్లు పుట్టవు, అది ఏమిటి? ఈ పొడుపు కథ నేను లాస్ట్ వీడియోలో అడిగాను. మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసిందా? తెలిసింటే గెస్ చేయండి. ఓకే, నేనే ఇప్పుడు ఆన్సర్ చెప్తాను. దీని ఆన్సర్ వచ్చేసి పచ్చిక, అంటే గ్రాస్ అని అంటారు. ఇప్పుడు నాలుగో పొడుపు కథలోకి వెళ్దామా? తల ఉంది, తోక ఉంది, కానీ శరీరం లేదు, అది ఏమిటి? ఇంకోసారి చూద్దామా? తల ఉంది, తోక ఉంది, కానీ శరీరం లేదు, అది ఏమిటి? మీకు ఈ పొడుపు కథ యొక్క ఆన్సర్ తెలిసింటే కమెంట్స్లో చెప్పండి. మీకు ఇలాంటి పొడుపు కథలు కావాలా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ఇలాంటి ముగ్గులు, పొడుపు కథలు మీరు చూడాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. Thank you all.